సభకై నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారికి, ఈ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, మా అందరికీ పెద్దన్న పెద్దలు శ్రీధర్ బాబు గారికి, అదే రకంగా గౌరవ ఎమ్మెల్సీ గారికి, గౌరవ మేయర్ గారికి, అదే రకంగా ఈరోజు ఈ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఈ ఆఫీసుని కన్స్ట్రక్షన్ చేయటానికి ముందుకు వచ్చిన అపర్ణ కన్స్ట్రక్షన్స్ మేనేజ్మెంట్ వారికి, గౌరవ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఐజీ గారు వారి టీం అందరికీ, గౌరవ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న కార్పొరేటర్లందరికీ, గౌరవ వేం నరేందర్ రెడ్డి గారికి, ముఖ్య నాయకులకి, చైర్మన్లకి, ముఖ్య నాయకులకి, ఈనాడు ఈ కార్యక్రమానికి హాజరైన పుర ప్రముఖులకి, మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం, చాలా ఆనందం. తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని రాష్ట్ర ప్రజలందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా జిహెచ్ఎంసి పరి పరిధిలో కని విని ఎరగని రీతిలో అనేక మార్పులు తీసుకొస్తూ తెలంగాణ పేద ప్రజలకు ఏవైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటల్లో భాగంగా సంక్షేమ కార్యక్రమాలను కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా పేదవాడికి అందించాలనే తపనతో ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం అందిస్తూ అభివృద్ధిలో కూడా ఎక్కడా కుంటి పడకుండా ఉండే విధంగా ఈనాడు జిహెచ్ఎంసి పరిధిలో కానీ కోరు అర్బన్గా మనం ఈనాడు పిలుచుకుంటున్న ఇన్ ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న ప్రతి ప్రాంతాన్ని, ప్రతి అంగుళాన్ని అన్ని రకాలుగా అన్ని దిశలలో ఈ ప్రభుత్వం అభివృద్ధి చేసే దాంట్లో వడివడిగా ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో సహకరించకపోయినా జిహెచ్ఎంసి పరిధిలో ఈ కోరు అర్బన్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే భాగంగా ఈనాడు ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో మీరు చూస్తున్నారు. ఆ ఫలితాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రాబోయే కొన్ని రోజుల్లో జిహెచ్ఎంసి పరిధిలో ప్రాంతంలో నివసించే ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో నివసించే ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకి, ప్రతి ఆడబిడ్డకి ఈ ప్రభుత్వం ఈనాడు చిత్తశుద్ధితో అందించే దిశలో ఈ ప్రభుత్వం ఈనాడు నడుస్తుంది.
ఈ అభివృద్ధిలో భాగంగానే ఏదైతే ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారిది ఈ ఆలోచన కూడా అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారు నాకు సూచనలు, క్యాబినెట్లో సూచనలు ఇచ్చి, చూడండి ఈ జిహెచ్ఎంసి పరిధిలోని అంటే ఓఆర్ఆర్ ఇన్నర్ సైడ్లో ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఉన్నాయి. ఈ ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రాష్ట్రంలో వచ్చే రెవెన్యూ మొత్తం ఈ సబ్ రిజిస్ట్రార్ల ద్వారా వచ్చే దాంట్లో అరవై రెండు అరవై మూడు శాతం రెవెన్యూ వచ్చే ప్రాంతం ఈ ప్రాంతం. మనం అనేక సబ్ రిజిస్ట్రార్లో చూస్తుంటాం. ఈ ప్రభుత్వం రావడానికి ముందు ఏదైతే మనం స్లాట్ సిస్టమ్ ఎలకేషన్ చేయకముందు, స్లాట్ సిస్టమ్ ఏర్పాటు చేయకముందు సబ్ రిజిస్ట్రేషన్స్కి రిజిస్ట్రార్ ఆఫీసులకు వెళ్ళి వయసు మళ్ళినోళ్ళు డెబ్బై సంవత్సరం ఎనభై సంవత్సరాలు ఉన్నవాళ్ళు, చిన్న పిల్లలతో వెళ్ళిన తల్లిదండ్రులు, అనేక ఇబ్బందులు వ్యాధులతో ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయటానికి పోతే ఉదయం పదింటికి పోతే సాయంత్రం నాలుగింటికి దాకా కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా కూర్చోటానికి చోటు ఉండదు. చెట్ల కిందనో ఆ పుట్టల పక్కనో ఏదో ఆ రోడ్డు పక్కనో చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం గ్రహించి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడకుండా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఏవైతే జిహెచ్ఎంసి పరిధిలో ఫేజ్ వన్ కింద ఈ ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల బదులు పదకొండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఇంటిగ్రేటెడ్ ఆఫీసుల్ని ఏర్పాటు చేసే విధంగా మొదటి విడతగా ఈనాడు ఇక్కడ నాలుగు సబ్ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన ఆఫీసుల్ని ఇంటిగ్రేటెడ్ చేసి ఆరు సబ్ రిజిస్ట్రార్లు ఉండే విధంగా సుమారు యాభై వేల చదరపు అడుగులతో మూడు ఎకరాల స్థలంలో మూడు వందల కార్ల పార్కింగ్ ఉండే విధంగా అన్ని అంగులతో, అన్ని అంగులంటే ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ అన్నిటినీ ఏర్పాటు చేసే విధంగా ఈనాడు ఇక్కడ ఈ ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడొద్దని, రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్థిక సంక్షేమంలో ఆనాటి ప్రభుత్వం చేసిన కార్యక్రమాల వల్ల ఆ సంక్షేమంలో ఆర్థిక సంక్షేమంలో నుంచి బయట పడకముందే అభివృద్ధిలో ఎక్కడా వెనకడుగు వేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలు సూచనలకు అనుగుణంగా ఎవరైతే ఈ ఎడ్కో ఈ కోరు అర్బన్లో ఉండే బిల్డర్స్తో ఫేజ్ వన్లో ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ ప్లేసులను కూడా ఐడెంటిఫై చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకి ఆలోచనలకు అనుగుణంగా ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ ఏవైతే ఉన్నాయో వాటిని రాబోయే కొద్ది రోజుల్లో ఫేజ్ వన్ కింద కంప్లీట్ చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా తెలియచేస్తున్నాను. ఏదైతే ఈ యాభై వేల చదరపు అడుగులు కన్స్ట్రక్షన్ చేసే అపర్ణ కన్స్ట్రక్షన్ మాకు ఎనిమిది తొమ్మిది నెలలు కావాలని వారు కోరుతున్నారు కంప్లీట్ చేయటానికి. దీన్ని ఆరేడు నెలల్లోనే కంప్లీట్ చేయాలని కూడా ఆ శాఖ మంత్రిగా వారిని నేను ఈ వేదిక నుంచి అభ్యర్థిస్తున్నాను, కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఫేజ్ వన్ కింద మిగిలిన పది ఏవైతే ఉన్నాయో ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే వాటికి కూడా ఏ బిల్డర్స్ ఎక్కడెక్కడ నిర్మించాలనే విషయాన్ని కూడా కొద్ది రోజుల్లోనే ఫైనల్ చేస్తాం. ఈ ఫేజ్ వన్కి సంబంధించిన ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ ఆఫీసుల్ని రాబోయే ఈ సంవత్సరంలోపే శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా మళ్ళీ తిరిగి గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవటం కూడా జరుగుద్ది. చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే ఆనాటి ధరణిలో ఉన్న ఇబ్బందులని ఇచ్చిన మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా దేశ ప్రజలందరూ దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక రోల్ మోడల్ అయిన చట్టం భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తెచ్చుకున్నాం. ధరణిని ఆ భయంకరమైన భూతాల నుంచి తెలంగాణ ప్రజలకి, భూములున్న ఆసాములకి, రైతన్నలకి పూర్తి భద్రత కూడా కల్పించే కార్యక్రమాన్ని ఆ భూభారతి ద్వారా పరిష్కరించుకున్నాం. ఇప్పటికే సుమారు ఎనిమిది లక్షల అరవై వేల అప్లికేషన్లు ఉన్నాయి. దాంట్లో రెండు లక్షల పైగా అప్లికేషన్లు పరిష్కరించాం. గౌరవ ఆనరబుల్ హైకోర్టులో నిన్ననే సాదా బైనామాలకు సంబంధించిన అంశం మీద కూడా ఏదైతే ఆ గతంలో స్టే ఉందో ఆ స్టే కూడా వెకెట్ అయింది. దానికి సంబంధించిన నాలుగు లక్షల అప్లికేషన్ని వడివడిగా ఏవైతే జెన్యూన్ అప్లికేషన్లు ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రభుత్వం పరిష్కరిస్తుంది. అంటే పది సంవత్సరాలలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఆనాటి ప్రభుత్వం చలవ వల్ల, ఆ దొరవారి ఆలోచనల వల్ల విధ్వంసానికి గురైందో ఒక్కొక్కటి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఒక్కొక్కటి చక్క పెడుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడెడ్ల రెండు కళ్ళల ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పట్టణ ప్రాంతంలో నివసించే ప్రజలకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, అదే విధంగా రూరల్ ప్రాంతంలో పల్లెల్లో నివసించే అన్ని వర్గాలకి అన్ని వసతులని ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. మొదటగా ఫేజ్ వన్లో అర్బన్కి సంబంధించిన ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కంప్లీట్ వన్ ఇయర్లో చేసుకుంటాం. దీంతో పాటు సైమల్టేనియస్గా రూరల్కు సంబంధించిన అన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను కూడా అన్ని వసతులు ఈ ప్రభుత్వం కల్పించొద్దని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక మంచి సూచన, ఒక మంచి ఆలోచన, ఒక మంచి దిశని దశని తెలియజేసిన మాకు వివరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మనందరి పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.